హాయ్ బాయ్స్, నేను మీ సంధ్య. ఇవాళ మనం ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మీరు రెడీనా? ఊపిరి పీల్చుకోండి, ఎందుకంటే ఈ టాపిక్ మిమ్మల్ని ఎక్సైట్ చేస్తుంది, క్యూరియస్ చేస్తుంది, మరి రొమాంటిక్ ఫీలింగ్ కూడా తెప్పిస్తుంది. చూడండి, చాలామంది బాయ్స్ మనసులో ఈ ప్రశ్న తిరుగుతూ ఉంటుంది. రతిక్రీడ లేకుండా, అంటే సెక్స్ లేకుండా ఒక హెల్దీ రిలేషన్షిప్ ఉండగలదా? మానసికంగా, శారీరకంగా మనం హెల్దీగా, హ్యాపీగా ఉండగలమా? హా, ఈ ప్రశ్న చాలామందిని వేధిస్తుంది కదా. బ్రహ్మచారులు ఉంటారు, వాళ్ళు మేము సూపర్ హెల్దీగా ఉన్నామంటారు. కానీ పెళ్లైన తర్వాత ఒకవేళ మీరు రతిక్రీడలో పాల్గొనకపోతే ఏమవుతుంది? ముఖ్యంగా మీకు బాయ్స్ ఏమేమి ఇబ్బందులొస్తాయి? ఫిజికల్ ప్రాబ్లమ్స్, మెంటల్ ఇష్యూస్, మీ శరీరం ఎలా రెస్పాండ్ అవుతుంది, మీ ఆర్గన్స్ ఎలా పనిచేస్తాయి? ఇవాళ మనం డీటెయిల్డ్గా, ఎనర్జెటిక్గా డిస్కస్ చేద్దాం. పార్ట్నర్ విషయం వదిలేయండి, ఆమె గురించి మరోసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫోకస్ మీ మీదే, my dear boys. Hi friends, మీకోసమే నేను బోలెడు కష్టపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి క్యూట్గా మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూస్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేసి మీకు తోచినంత అమౌంట్ పంపండి. 10, 20, 30 ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. సెండ్ చేసిన వాళ్ల పేరు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్ అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఊహించుకోండి, మీరు కొత్తగా పెళ్లి చేసుకున్నారు. మీ పార్ట్నర్తో రోజూ కలుస్తూ రొమాంటిక్ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉంటారు కదా, అది సహజం. కానీ సమయం గడుస్తూ పోతుంది. 5 years, 10 years, 15 years, 20 years అయ్యాయి. మీ ఏజ్ 40, 45, 50కొచ్చేసింది. మీ పార్ట్నర్ ఏజ్ 35, 40. ఇప్పుడు రతీక్రీడ లేకుండా పోతే ఏమవుతుంది? సడన్గా వదిలేస్తే ఏమిబ్బందులు? ఇది ఆలోచిస్తేనే ఎక్సైటింగ్ కదా. కానీ వరి అవ్వకండి, నేను మీకు క్లియర్గా, రొమాంటిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా చెప్పేదేంటంటే, మీరు రెగ్యులర్గా రతీక్రీడలో పాల్గొంటూ ఉంటే వావ్, మీరు సూపర్ హెల్దీగా ఉంటారు. మానసికంగా షార్ప్, శారీరకంగా స్ట్రాంగ్, ఏ జబ్బులు రావు, రోగాలు దరిచేరవు. మీ మైండ్ స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటుంది, కెరియర్ మీద ఫోకస్ చేయగలరు, పని చేసుకోగలరు. కానీ ఒకవేళ ఈ రిథమ్ బ్రేక్ అయితే, పెళ్లైన తర్వాత 3-4 మంత్స్, 5 మంత్స్, ఒక ఏడాది మంచిగా ఉంటుంది. చాలామందిని నేను చూశాను, వాళ్ళు హ్యాపీ. కానీ తర్వాత ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది. వారానికొకసారి, నెలకొకసారి, లేదా అసలు లేదు. మైండ్ you, ఇవాళ నేను మీ పరిస్థితి గురించే మాట్లాడుతున్నాను, my sweet boys.
ఇప్పుడు మీ Physical health గురించి మాట్లాడుకుందాం. మీ గుండెతో స్టార్ట్ చేద్దాం. మీ గుండె అది మీరు ఎంత ఎక్సర్సైజ్ చేస్తారో అంత మంచిగా ఉంటుంది. ఉదాహరణకి మీరు ప్రొద్దున్నే రన్నింగ్ చేస్తారు, జిమ్కి వెళ్తారు. మీ గుండె బ్లడ్ని మొత్తం బాడీకి పంపుతుంది కదా. మన రైతులు ఎంత హార్డ్వర్క్ చేస్తారు, వాళ్ళకి బ్లడ్ ఫ్లో సూపర్. అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ జిమ్కి వెళ్తారు. కానీ బాయ్స్, the best exercise ఏంటో తెలుసా? రతిక్రీడ. ఎస్, మీరు మీ పార్ట్నర్తో పాల్గొన్నప్పుడు అది అన్ని ఎక్సర్సైజుల కంటే బెస్ట్. డంబెల్స్, దంగల్, జిమ్ ఏదైనా చెయ్యండి, కానీ ఇది టాప్. అందులో మీ హార్ట్ ఇన్వాల్వ్ అవుతుంది, మైండ్ ఇన్వాల్వ్ అవుతుంది, వైటల్ ఆర్గన్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, వీర్యం వెళ్ళిపోతుంది, కిడ్నీస్ వర్క్ చేస్తాయి, లివర్ బ్లడ్ ఫ్లో మెరుగుపరుస్తుంది, న్యూట్రిషన్ సరిగ్గా తయారవుతుంది. వావ్, ఎంత రొమాంటిక్ ఎక్సర్సైజ్ కదా! కానీ మీరు పాల్గొనకపోతే? లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఫ్రీక్వెంట్గా మీ పార్ట్నర్ని పిలిచి కలుస్తూ ఉండండి, పాల్గొనండి, హెల్దీగా ఉండండి. Take care my hot boys. ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అనిపిస్తే స్కాన్ చేసి అమౌంట్ సెండ్ చేయడం మర్చిపోకండి. Bye bye, love you all.